హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 21వ తేదీ ఆగస్టు 2025న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నిన్నటి వీడియోస్కి చాలా కామెంట్స్ వచ్చాయి, ఉల్లి ధరలు ఎప్పుడు పెరుగుతాయని, అలాగే ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి కదా, ఉల్లి సాగు చేసుకోవచ్చా అనేసి కామెంట్స్ చేశారు. సో మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వలేదని దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. మీకు అందరికీ అర్థమయ్యేలాగా ఒక వీడియోని చేస్తున్నాను. 1-2 రోజుల్లో ఆ వీడియో వస్తుంది. ఆ వీడియోకి నేను వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఉల్లి ధరలు ఎప్పుడు పెరుగుతాయి అనే దానికంటే అసలు ధరలు ఎందుకు పెరుగుతాయి, ఎందుకు తగ్గుతాయి అనేది తెలుసుకుంటే ఆటోమేటిక్గా తర్వాత మీకే తెలిసిపోతుంది ఈ సంవత్సరం ఉల్లి ధరలు ఉంటాయా లేదా అనేది. సో ఆ వీడియో వచ్చేంత వరకు కాస్త వెయిట్ చేయండి. ఇక ఈరోజు ధరల విషయానికి వస్తే తాడేపల్లిగూడెంలో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 1750, గరిష్ట ధర 2400. ఇక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1457 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 500, గరిష్ట ధర 2000. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 9071 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 300, గరిష్ట ధర 2000. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం 47 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 504, గరిష్ట ధర 1869. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 131 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2400, గరిష్ట ధర 2400. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం 59 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2200, గరిష్ట ధర 2200. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 10,765 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా 2400 రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.